బిజెపి బిఆర్ఎస్ను మొదటి నుండి కాపాడుకుంటూ వస్తున్న పరిస్థితి. గతంలో Congress party CBI case BRS నాయకుడు KCR గారి మీద పెట్టిన దాన్ని పూర్తిగా కొట్టేసింది. పిఎఫ్ సహారా కేసుకు సంబంధించి అది ఎవరికి తెలియకుండా చేసిన ప్రభుత్వం బిజెపి ప్రభుత్వం. 10 సంవత్సరాల్లో అధికారంలో ఉండి ఒకే ఒక్క సందర్భంలో టీఎంసీకి సంబంధించిన రాష్ట్రపతి అభ్యర్థి విషయంలోనే బీజేపీతో విభేదించింది. కానీ ప్రతి చట్టం, ప్రతి బిల్లు, ప్రతి సందర్భం, రాష్ట్రపతి ఎన్నిక కానీ ఉపరాష్ట్రపతి ఎన్నిక కానీ, ప్రతి సందర్భంలో 3 రైతు చట్టాలకు సంబంధించిన అంశంలో కానీ, డిమానిటైజేషన్ అంశంలో కానీ, ప్రతి అంశంలో కేంద్ర ప్రభుత్వానికి మద్దతు చెప్తున్నట్టుగా బీజేపీ ప్రభుత్వానికి మద్దతు చెప్పింది ఎలా బిఆర్ఎస్ ప్రభుత్వం గతంలో KCR. వాళ్ళ మధ్యన రాజకీయ రహస్య ఒప్పందము మొదటి నుంచి ఉంది. దానిలో భాగంగానే Congress పార్టీని నష్టం చేయాలనే ఉద్దేశంతో Congress ముక్త్ భారత్ కార్యక్రమానికి బిఆర్ఎస్ సహకరించింది. ఇది గతం. ఇప్పుడు తెలంగాణలో Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు పార్టీలు బిజెపి బిఆర్ఎస్ రమారమి ఒకే పద్ధతిలో మాట్లాడమే కాకుండా ఒకే కార్యాచరణ అమలు చేస్తున్నారు. మొత్తానికి ఈ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంలో ఒకరు తగ్గి ఒకరు పోటీ చేసి ఇద్దరు లబ్ధి పొందే ఎత్తుగడలో సక్సెస్ కావాలని చూస్తున్నారు. నేనంటున్న ఈరోజు ఈ 3 ఎమ్మెల్సీ అభ్యర్థుల అంశంలో పోటీ చేయలేని బిఆర్ఎస్ రేపు ఏ ఎన్నిక వచ్చినా సరే పోటీ చేయకుండా ఉండాలి. ఉప ఎన్నికలు వస్తే మేము పోటీ చేస్తాం, మళ్ళీ ఉప ఎన్నికలు వస్తాయి, కోర్టు తీర్పిస్తుంది అని చెప్పి సన్నాయిలు నొక్కుతున్నారు KCR and KTR and others. So ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారమే Congress పార్టీకి వ్యతిరేకంగా బిఆర్ఎస్ బిజెపి ఆడుతున్న కొత్త నాటకం. మీరు బీఆర్ఎస్ని ఏ విధంగా ఎన్కేసుకొస్తున్నారో ప్రజలందరికీ కూడా తెలుసు. ఇవాళ ఈ ఫార్ములా రేస్ కేసు కానీ, లేదంటే ఇతరత్రా కేసులు కానీ సిబిఐకి ఇస్తే వాళ్ళని ఏ విధంగా కాపాడొచ్చో మీకు తెలుసు. అందుకని ప్రతిసారి కాళేశ్వరమైనా ఇంకే అవినీతికి సంబంధమైన మీరు సిబిఐకి ఇవ్వాలనే దాని ఉద్దేశం వెనుక వాళ్ళను అంతర్గతంగా రక్షించే వ్యూహమే ఉంది. Congress పార్టీని ఏ విధంగా ఇరుకుల పెట్టాలి, లేకపోతే ఏ విధంగా నష్టం చేయాలి అనే విషయంలో ఒకరికొకరు సహకరించుకునే విధంగా ఉండడం అనేది దీంట్లో విశేషమైతే, ఈరోజు బిజెపి బిఆర్ఎస్కు వ్యతిరేకంగా పోరాడుతుందన్నా, బిఆర్ఎస్ బీజేపీకి వ్యతిరేకంగా పోరాడుతుందన్నా కూడా ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే పరస్పరం మీ యొక్క కలయిక ఏ విధంగా ఉందో చరిత్ర అంతా చెప్పింది. Congress పార్టీతో బీజేపీ బీఆర్ఎస్ని అంటగట్టాలని చూసినా కూడా అది ఎవరు నమ్మని స్థితి. ఎందుకంటే మాతో కలిసి ఉంటే మేమే బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఓడగొడతామో మీరే చెప్పాల్సిన అవసరం ఉంది. కానీ మా బిజెపి బిల్లా రంగాలు ఇద్దరు, అటు కిషన్ రెడ్డి గారు, ఇటు బండి సంజయ్ గారు పదే పదే Congress పార్టీ మీద మాటల యుద్ధం చేయడం వెనుక కేవలం రాజకీయ స్వార్థ ప్రయోజనాలే కలిగి ఉన్నారు. ఇటువైపు బిఆర్ఎస్ బిల్లా రంగల్ కూడా ఎవరు కేటీఆర్, హరీష్ రావు కూడా సేమ్ అదే రకమైన ఆలోచనలతో ఉన్నారు. కాబట్టే మీరిద్దరు ఒకటి అని చెప్పి ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా బిజెపి బిఆర్ఎస్ రెండు కమలం గులాబీ రెండు వేరు కావనేది ప్రజలు అర్థం చేసుకోవాలని నా విజ్ఞప్తి.